Namaskar, I am Dr. S.A. Kumar and I am from Nobel Clinic, Hyderabad. Actually ఇప్పుడు ఉన్న కాలంలో ఎక్కువ మందికి వచ్చిన సమస్య ఏంటంటే శీఘ్రస్ఖలనం. ఈ శీఘ్రస్ఖలనం రావడానికి మనకు రకరకాల కారణాలు ఉంటాయి. దానిలో మనము తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, అతి ముఖ్యమైన విషయం ఏంటి, మన లైఫ్ స్టైల్లో మనము మెడిసిన్ మీద డిపెండ్ అవ్వకుండా మనము ఒక మంచి లైఫ్ స్టైల్ మనం మెయింటైన్ చేయాలి. న్యాచురల్గా మనకు పవర్ పెంచాలి. సో ఈ విధానంగా మనం ఉండాలంటే మనం ఏమేం చేయాలి, సో ఈరోజు అదే విషయం మీకు చెప్తాను. And if you have any doubts, you can call on my number, otherwise you can send the message to my WhatsApp number. I will revert back to you. That is one. And I tell you, like ఈ శీఘ్రస్ఖలనం రావడానికి అతి ముఖ్యమైన కారణం అక్కడ ఏంటంటే, like hormonal disbalance in the body, that is one. And second thing, suppose మీరు లాంగ్ టర్మ్ బేసిస్లో ఏమైనా మెడిసిన్స్ వాడుతున్నారు, దానివల్ల కూడా మనకు శీఘ్రస్ఖలనం జరగడం అవకాశం ఉంది. అండ్ ఎప్పుడైనా సరే మనకు ఒబేసిటీ డెవలప్ అయితే కూడా మనకు శీఘ్రస్ఖలనం జరగడం అవకాశం ఉంది. అండ్ దాంతో పాటు ఎప్పుడైనా సరే మనకు బెలీ ఫ్యాట్ బాగా పెరిగిపోయింది, ఈవెన్ దానివల్ల కూడా మనకు శీఘ్రస్ఖలనం రావడం అవకాశం ఉంది. అండ్ అపార్ట్ ఫ్రమ్ that ఇంకో కొన్ని కారణాలు ఉంటాయి. లైక్ ఒకరికి ఫ్రీక్వెంట్లీ చేయడం వల్ల వాళ్ళకు కూడా ఇన్ ఫ్యూచర్ వాళ్ళకు ప్రిమేచ్యూర్ ఎజాకులేషన్ జరగడం అవకాశం ఉంది. బట్ అక్కడ మనం చూడాల్సిన విషయం ఏంటంటే, once in a blue moon suppose ఎప్పుడో ఒకసారి మీరు చేస్తున్నారంటే పర్వాలేదు, okay. But suppose by watching some movies and daily బేసిస్లో something some or other like and all those things మనం చూసి తర్వాత మనం టెంప్ట్ అయిపోయి మనము హస్తప్రయోగం చేయడం అది మాత్రం కరెక్ట్ కాదు. అండ్ ఓకే, ప్రతి ఒక్కరు చెప్పే విషయం ఏంటంటే, అక్కడ ప్రతి ఒక్క సెక్సాలజిస్ట్ ఏం చెప్తారంటే, లైక్ డైలీ బేసిస్లో మనం చేస్తే మనకు వీర్య కణాలు అన్నీ ఎంత బయటికి వచ్చేస్తే అంతా మళ్ళీ తయారవుతుంది, and it takes very few minutes of time, few మినిట్స్లో మళ్ళీ రీజనరేట్ అవుతుందని చెప్తున్నారు. బట్ నేను చెప్పడం ఏంటంటే, ఓన్లీ వీర్య కణాలు అక్కడ బయటికి రాదు, దాంతో బట్టి ఇంకో రకరకాల రసాయన తత్వం మన బాడీ నుంచి బయటికి వస్తుంది. Energy you are getting loss, okay, you are losing your nutritional value, okay, and different types of minerals also you are losing from the body. So it's a great loss, చాలా చాలా లాస్ అని మనం చెప్పొచ్చు. అందుకని సపోజ్ మీరు ఒకరితో మీరు చేస్తున్నారు, మీరు ఒకరితో శారీరకంగా మీరు కలుస్తున్నారు, that is something different. So you can enjoy that life, that is something different. Otherwise ఏమవుతుందంటే, సపోజ్ మీరు ఎంజాయ్ చేయట్లేదు, అప్పుడు ఏమవుతుంది, మీకు సెరాటోనిన్ కానీ డోపామైన్ కానీ ఈ type hormones, these are all feel good hormones, these will not be generated from your body. అక్కడ అన్ని లాసెస్. అప్పుడు ఏమవుతుంది, for the fraction of second of enjoyment, అప్పుడు మీకు ఏమవుతుందంటే ఈ అన్నీ మీకు నష్టాలు జరుగుతాయి. అన్ని నష్టాలు అంటే minerals will be lost, protein will be lost, and దాంతో పాటు మీకు ఎనర్జీ లాస్ ఉంటుంది. And along with that you will feel very very tired. And దానివల్ల ఏమవుతుందంటే ఈ హస్తప్రయోగం వల్ల ఎప్పుడైనా సరే మీకు సపోజ్ ఈ కొంచెం మెత్తగా పడిపోయింది, ఇంకో మెత్తగా అయిపోయి లాస్ట్కు అక్కడ అన్ని చిన్న చిన్న నరాలన్నీ డ్యామేజ్ అయిపోయి ఇంకో లాస్ట్కు కంప్లీట్గా లాప్స్ అవడం అవకాశం ఉంది. సో ఎన్నో ప్రాబ్లమ్స్ మనం పెట్టుకొని మనము హస్తప్రయోగం చేయడం అవసరమా చెప్పండి? ఇట్స్ అసలు నా ఒపీనియన్ ప్రకారంగా as per naturopathy you are not suppose to lose your energies. Okay, so okay చెయ్యొచ్చు. When you are enjoying, that means some sort of happy hormones are release in your body. So అది that is good actually, చాలా మంచిది. కాబట్టి మీరు పలుకోవడం that is something different, which is not generally happening in the normal ద్వారా. సో ప్రయోగం ఆపండి. And another thing, if you are diabetic patient, since very long time you are using medicines, maybe around 6 months పైన, లేకపోతే maybe 1 year, 2 years, 5 years అలా. So you should be very very careful. And నా ఉద్దేశం ప్రకారంగా నార్మల్లీ I have seen ఎక్కువ మంది డయాబెటీస్ పేషెంట్స్కు అక్కడ జరిగిన సమస్య ఏంటంటే, ఈ టాబ్లెట్స్ ఎప్పటి నుంచి వాళ్ళ వాడడం మొదలుపెట్టారు, అప్పటి నుంచి ఏమైందంటే 100 to 100% వాళ్ళకు వాళ్ళ బాడీలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ లాసెస్ రావడం స్టార్ట్ అయిపోయింది. And premature ejaculation is one of the reason of that.
సో ఎప్పుడైనా సరే మీరు డయాబెటీస్ మెడిసిన్స్ వాడితే అప్పుడు ఏమవుతుందంటే, లైక్ ఖచ్చితంగా మీ బాడీలో ఈ కణాలు కొంచెం తగ్గుతుంది. And due to that chemical reaction మన బాడీలో ఈవెన్ కూడా బాగా సన్నగా అయిపోతుంది. సో బాగా సన్నగా అయిపోయిన తర్వాత ఆటోమేటికల్లీ ఏమవుతుందంటే it becomes like water and honey, okay? So మీరు జస్ట్ చూడండి, ఒక బాటిల్లో మీరు హనీ తీసుకోండి, ఇంకొక బాటిల్లో మీరు వాటర్ తీసుకోండి. మీరు మామూలుగా ఇట్లా వాటర్ పోర్ చేయండి, చాలా ఫాస్ట్గా వచ్చేస్తాయి. బట్ హనీ పోర్ చేస్తే, తేనె పోర్ చేస్తే మీకు చాలా మెల్లగా పడతాయి. Because the thickness, అక్కడ థిక్నెస్ is very important. మనకు కొంచెం పలుచగా అయిపోతే ఆటోమేటికల్లీ ఏమవుతుందంటే మనకు ఈ టైప్ జరగడం అవకాశం ఉంది. సో కణాలకు మనం పెంచాలి అండ్ వీర్యం కొంచెం గట్టిపడాలంటే మనం డైలీ బేసిస్లో 100% ఎక్సర్సైజ్ చేయాలి అండ్ ప్రతిరోజు ఫ్రూట్స్ తినాలి. At least 500 to 700 gram fruits తినాలి ఆన్ డైలీ బేసిస్. అండ్ ప్రతిరోజు మంచి నిద్ర ఉండాలి, మంచి ఆహారం కూడా ఉండాలి. అండ్ షుగర్ లెవెల్ మీరు చెక్ చేస్తూ ఉండండి. ఇన్ కేస్ మీకు షుగర్ లెవెల్ చాలా ఎక్కువ ఉంటే కూడా ఈ టైప్ ప్రాబ్లమ్స్ రావడం అవకాశం ఉంది. And suppose you want to take my address and my phone number, everything is there on the Google. So you can type Doctor S space A space Kumar. So my complete information along with my profile, everything is there on Google. You will find it. And suppose if you want some medicines regarding this premature ejaculation, నా క్లినిక్లో మంచి మెడిసిన్స్ ఉన్నాయి. It will stop within a few days of time, okay? So మీరు నాకు కూడా కాంటాక్ట్ చేయొచ్చు. చాలా మంచి medicine, within a day or two you will get the result. So thank you. If you have any requirement, you can call me. Thank you.